నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా కూటమి సాధించిన విజయం అసాధారణం. కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం తమ్ముళ్లను బుజ్జగించి ఆ సీట్లను జనసేన, బీజేపీలకు కేటాయించారు. కాకినాడ నియోజకవర్గంలో వైసీపీ నేత మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీద జనసేన అభ్యర్థి పంతం నానాజీ గెలుపొందారు. అయినా డెబ్బై రెండు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీ లభించింది. వ్యవసాయంతో పాటు కాంట్రాక్ట్, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారు. అంతవరకు బాగానే ఉంది. కానీ TDP జనసేన నేతల మధ్య సమన్వయం కొరవడుతుందన్న విమర్శలు కూడా ఉన్నాయి. జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ ఉండడంతో TDP పార్టీని సంస్థాగతంగా నడిపించే నాయకుడు రూరల్ సెగ్మెంట్లో కరువైన TDP అధిష్టానం లైట్ తీసుకుంటుంది అంటున్నారు. ఇటీవల పిల్లి సత్యనారాయణ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసినా హైకమాండ్ పట్టించుకోలేదంటున్నారు. ఇక్కడ కటకంశెట్టి బాబ్జీ ఇన్ఛార్జ్ పదవి కోసం ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో TDP పార్టీకి రాజకీయంగా కీలకంగా ఉండే నియోజకవర్గం కాకినాడ రూరల్. ముందు నుంచి తెలుగుదేశం పార్టీకి అక్కడ గట్టి కేడర్ ఉంది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన సమయం నుండి పార్టీ పైన అభిమానంతో ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు TDP కి వెన్నంటూ ఉండి పార్టీలో కీలక పాత్ర పోషించేవారు. శెట్టిబల్జీ సామాజిక వర్గ ఓటర్లు అత్యధికంగా ఉన్న కాకినాడ రూరల్ నియోజకవర్గంలో TDP నుండి గెలుపొందిన నాయకుల మెజారిటీ విషయంలోనూ పార్టీకి శాశ్వతమైన ఓటర్లుగా శెట్టిబల్జీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు నిలుస్తూ వచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయింది. TDP అభ్యర్థిని కాదని జనసేనకు సీట్ ఇచ్చిన TDP కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణ మూర్తి, మాజీ శాసనసభ సభ్యురాలు పిల్లి అనంతలక్ష్మి నాయకుల కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి క్షేత్రస్థాయిలో కూటమి అభ్యర్థికి సహకారం అందించి chandrababu ను ముఖ్యమంత్రిగా చేయడంలో కీలక పాత్ర పోషించాలని సముదాయించారు. నాయకులు, కార్యకర్తలు ఏ పని కావాలన్నా చేస్తామని కేడర్ను బుజ్జగించారు. కూటమి ప్రభుత్వం పాలన చేపట్టి పదహారు నెలలు పూర్తి కావస్తున్న కాకినాడ రూరల్ నియోజకవర్గం పైన తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టి సారించలేదని తెలుగు తమ్ముళ్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో హోరాహోరీగా పోరు సాగింది. ఇక్కడ పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబు గట్టి పోటీ ఇచ్చిన కూటమి సునామీలో ఆయన ఓటమి పాలు కాక తప్పలేదు. సినీ నిర్మాత అయిన పంతం నానాజీకి టికెట్ ఇచ్చిన TDP నేతలు బేషరతుగా మద్దతు పలికారు. తొలిసారి పంతం నానాజీ అసెంబ్లీలో అడుగుపెట్టారంటే అందుకు తెలుగు తమ్ముళ్ల నిరంతర శ్రమను పరిగణనలోకి తీసుకోవాలి. కూటమి అభ్యర్థిగా విజయం సాధించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ TDP నేతలను పట్టించుకోవటం లేదంటున్నారు. పిల్లి సత్యబాబు రాజీనామాను పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకోకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉందంటున్నారు. జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ పైన TDP క్యాడర్లో రోజు రోజుకు అసంతృప్తి పెరగడంతో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కనిపిస్తుందని అంటున్నారు. కూటమి అభ్యర్థిగా పంతం నానాజీ గెలుపుకు కృషి చేసిన TDP క్యాడర్ ఎవరు ఏ పని కావాలని వెళ్ళినా పంతం నానాజీ చేయటం లేదంటున్నారు. ఎన్నికల్లో సముష్టిగా విజయానికి కృషి చేస్తే TDP నాయకులను ఇలా అవమానించడం ఏంటి అంటున్నారు. పంతం నానాజీ కార్యక్రమాల్లో TDP నేత బాబ్జీ చురుగ్గా పాల్గొంటున్నారు. పార్టీ అధిష్టానం కూడా తమకు మద్దతుగా ఉందని బాబ్జీ ప్రచారం చేసుకోవడంతో పార్టీ కింది స్థాయి నాయకులు, కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు. పంతం నానాజీ, కటకంశెట్టి బాబ్జీ ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటున్నారని, శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని నియోజకవర్గంలో అణచివేయాలని చూస్తున్నారని చర్చ సాగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో జనవరి నెలలో ఎన్నికల కమిషన్ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కసరత్తు చేస్తుండటంతో పార్టీ కేడర్లో తమ ఉనికి కాపాడుకోవడానికి ఇదే సరైన సమయం అని భావిస్తున్నారు. cm chandrababu, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి nara Lokesh కాకినాడ రూరల్లో తెలుగు తమ్ముళ్లు పడుతున్న ఇబ్బందులను తొలగించాలని కోరుతున్నారు. TDP కి కంచుకోట లాంటి నియోజకవర్గాన్ని వదిలేస్తే ఎలా అంటున్నారు. ఈ సమస్యకు పూర్తి స్థాయి పరిష్కారాన్ని చూపించాలని తెలుగు తమ్ముళ్లు కోరుతున్నారు. TDP high command action plan ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.